నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. రంజాన్ నెలలో ఇచ్చిన ప్రత్యేకమైన ఆఫర్లు ఏవైతే ఉన్నాయో త్వరలో ముగియనున్నాయని చెప్పేసి కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునేవారు త్వరపడండి. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క డిగ్రీ మరియు యూనివర్సిటీ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెరిఫై చేస్తామని చెప్పి Public Authority for Man Power గతంలో ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. వాళ్ళు కొత్తగా వర్క్ పర్మిట్ పొందాలన్నా సరే కానీ, లేకపోతే వర్క్ పర్మిట్ను రెన్యువల్ చేసుకోవాలన్నా సరే కానీ అకాడమిక్ డిగ్రీ సర్టిఫికెట్లను మేము వెరిఫికేషన్ చేస్తామని చెప్పి ప్రకటించింది. వివరాల్లోకి వెళితే ప్రవాస కార్మికులు ఇతర గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ జీసీసీ దేశాలకు చెందిన వారి విద్యా అర్హతలు మరియు వృత్తులకు సంబంధించిన విధి విధానాల అమలును ఆమోదిస్తూ Public Authority for Man Power Director General Murzaq Al Otaibi గారు ఇటీవల ఒక సర్కులర్ను జారీ చేశారు. ముఖ్యంగా యజమానులు ఎవరైతే ఉన్నారో యజమానుల కోసం ఆషల్ పోర్టల్ లేదా సాహెల్ యాప్ ద్వారా కార్మిక విభాగాల వద్ద వర్క్ పర్మిట్ అనుమతిని పొందవచ్చని చెప్పేసి, అలాగే డాక్టరేటు, మాస్టర్స్, బ్యాచిలర్స్ లేదా డిప్లొమా వంటి విద్యాస్థాయి, కమర్షియల్ లా లేదా బయోకెమిస్ట్రీ వంటి స్పెషలైజేషన్ ఫీల్డ్ మరియు ఉన్నత విద్యా మంత్రిత్వ శాఖ సమానత్వం ఆధారంగా గుర్తించబడని స్థితిని పేర్కొనాలని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే చాలామంది ప్రవాసులు, వేల మంది ప్రవాసులు అయితే నకిలీ సర్టిఫికెట్లతో కువైట్లో ఉద్యోగాలు పొందారు. చాలామంది ఇంజనీరింగ్ వృత్తిలో ఉన్నారు, డాక్టర్ వృత్తిలో ఉన్నారు, టీచర్ వృత్తిలో ఉన్నారు. ఇలా అనేక రంగాలలో, చమురు రంగంలో కానీ లేకపోతే ఇతర రంగాలలో అయితే చాలామంది ఆయా దేశాల నుంచి నకిలీ సర్టిఫికెట్లు, నకిలీ డిగ్రీ సర్టిఫికెట్లు పొంది కువైట్లో ఉద్యోగాలు పొందారు. మంచి మంచి జీతాలు పొందుతూ ఆదాయాన్ని పొందుతూ ఉన్నారు. ఇటువంటి వారిని గుర్తించేందుకు మళ్ళీ వాళ్ళు సమర్పించిన సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి మేము వెరిఫై చేసి మళ్ళా వాళ్లకు మేమైతే ఈ యొక్క వర్క్ పర్మిట్ను రెన్యువల్ చేస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు కానీ వెరిఫికేషన్ చేసేటప్పుడు డూప్లికేట్ సర్టిఫికెట్లతో కానీ వాళ్ళ ఉద్యోగం పొంది ఉంటే కానీ అటువంటి వాళ్ళు చిక్కుల్లో పడతారు. ఇప్పటికే చాలా మంది నకిలీ సర్టిఫికెట్లు కలిగి ఉన్నవారు కువైట్ దేశాన్ని వదిలి వెళ్ళిపోయారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.